Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి వీడియోని అయితే చూడండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే Bajaj passenger auto 2012 మోడల్ ఫ్రెండ్స్. ఈ బండి ఇంజన్ కండిషన్ పరంగా చాలా అంటే చాలా మంచి కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారు. ఫుల్ కండిషన్ బండి ఫ్రెండ్స్, ఫుల్ అంటే ఫుల్ ఇంజన్, ఫుల్ కండిషన్ బండి. ఈ బండి వచ్చేసి టైర్స్ వచ్చేసి రెండు టైర్లు 50% ఉంటాయి. ఒక టైర్ వచ్చేసి సీల్ టైర్ ఉందని అయితే ఓనర్ చెబుతున్నారు. కొత్త టాపు సీలింగ్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఆటో వచ్చేసి 2012 మోడలు, చాలా అంటే చాలా తక్కువ ధర ఫ్రెండ్స్, చాలా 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 తక్కువ ధర బండి, చాలా అద్భుతమైన బండి అండి. 2012 మోడలు, చాలా తక్కువ ధర, ఫుల్ కండిషన్, ఫుల్ అంటే ఫుల్ కండిషన్ బండి అండి. Self condition, battery condition, engine condition, all condition పరంగా ఆల్ ఓకే ఉందండి. బండి పేపర్స్ కూడా మొత్తం ఆల్ ఓకే ఉన్నాయని అయితే ఓనర్ చెప్తున్నారు. అంటే పేపర్లు మొత్తం ఉన్నాయి, కాకపోతే వ్యాలిడ్ అయిపోయినాయి ఫ్రెండ్స్, అదే రికార్డ్ అయిపోయింది. మొత్తం పేపర్లు మొత్తం ఆల్ ఓకే ఉంది, క్లియరెన్స్ లెటర్తో సహా అన్నీ బండికైతే ఉన్నాయి. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి కేవలం 50,000 రూపాయలు మాత్రమే చెబుతున్నారండి. ఇది ఏమీ ఫిక్స్ అమౌంట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వెళ్ళి బండి చూసుకొని మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. ఫిక్స్ అయితే కాదు, కొద్దిగా తగ్గిస్తారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన హైదరాబాద్ ఆరంగర్ చౌరస్తాలో ఈ బండి ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఓనర్కి అయితే టైంపాస్ కాల్స్ అసలు చేయకండి. జెన్యూన్గా బండి తీసుకునే వాళ్ళనుకున్న వారు మాత్రమే ఓనర్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. బండి అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ ఆరంగర్ చౌరస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఒక లైక్ చేయండి. మీ వాట్సాప్ గ్రూపులలో ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి, ఇతరులకు కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. Thank you for watching friends.